మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ షుకూర్. కార్తీక మాసంలో సోమవారం అంటే ప్రత్యేకమైన పూజలు చేస్తుంటారు. ఇక్కడ మనం దర్శి నియోజకవర్గం దర్శి టౌన్లో శివాలయంలో ఉన్నాము. అసలు ఆ ప్రత్యేకత ఏంటి అనేది మనం తెలుసుకున్నాం రండి.
పురాణం సంబంధించినంత వరకు ఈశ్వరుడికి కార్తీక మాసం చాలా ప్రధానమైనది. ఈ కార్తీక మాసంలో అన్నిటికన్నా పుణ్యప్రదమైనటువంటి దీపం ఆరాధన చేయుట, ఆ తర్వాత స్వామివారికి కార్తీక మాసంలో ఉపవాసం ఉండి నక్తం ఆచరించడం వలన గొప్ప పుణ్యఫలం లభిస్తుంది. అలాగే మన అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో దర్శనాభివృద్ధిలో వేయించేసినటువంటి అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయంలో గత వార్షికంగా అంటే ప్రతి సంవత్సరం కూడాను స్వామివారికి నగరోత్సవం జరుగుతుంది. ఈ నగరోత్సవంలో అందరూ కూడా భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణలకు పాత్రలై ఉన్నారు. అలాగే కార్తీక మాసంలో ఇంకా దీపదానము చేయుట, అభిషేకాలు, అలాగే నక్తం ఆచరించడం వలన జెండా ధ్వజము, ఈ విధంగా చాలా పుణ్య కార్యక్రమాలు, అలాగే సాలగ్రామ దానము, చాలా గొప్ప గొప్ప కార్యక్రమాల దానాలు చేసుకున్నట్లయితే ఈ కార్తీక మాసంలో విశేషమైనటువంటి పుణ్యఫలం కలుగుతుంటుంది. ఇది కార్తీక పురాణంలో మార్కండేయ యొక్క ఉవాచలో ఈ యొక్క కార్తీక పురాణంలో చాలా విశేషమైనటువంటి ఫలప్రదంగా ఉంటుంది. అలాగే నక్తాన్ని ఆచరించడమే బాగా ఉంటుంది. నక్తం అనగా సాయంకాలం నక్షత్ర దర్శనమైనప్పుడు భోజనం చేసి ఉదయం అంతా ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయడం వలన విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈ మాసంలో దీపారాధనకు అత్యంత ఫలితం ఈ కార్తీక పురాణంలో విశేషంగా చెప్పబడింది. ఏం చేసినటువంటి శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారు 400 సంవత్సరాలు పైబడి స్వామివారు వేయించేసి ఉన్నారు. ఈ స్వామివారి సేవలో గత 4-5 తరాలుగా మా అర్చకులు మేము వంశపారంపర్యంగా అర్చనాది కైంకర్యాలు చేస్తూ ఉన్నాము. ఈ యొక్క ఆలయంలో స్వామివారికి భక్తి ప్రపత్తులతో ఆచరించినటువంటి వారికి స్వామివారి కోరికలన్నిటి కూడాను నెరవేరుస్తున్నారు. విశేషమైనటువంటి ఫలప్రదమైనటువంటిది ఈ కార్తీక మాసము. అలాగే మా స్వామివారు అన్నపూర్ణ సమేతంగా విశ్వేశ్వరుడుగా వేంచేసి ఉన్నారు. అలాగే గణపతి, అలాగే నగరేశ్వర స్వామివారు, అలాగే వినాయకుడు, వీరభద్రుడు, నవగ్రహాలు మరియు కాలభైరవుని కూడా ఆరాధన చేస్తూ భక్తులు స్వామివారి యొక్క కృప పాత్రలవుతూ ఉన్నారు. అలాగే ప్రతి ఒక్క భక్తులు కూడా ధ్వజస్తంభం దగ్గర కానీ లేకపోతే ఆలయంలో దీపారాధనలు చేసుకుంటూ ఈ కార్తీక మాసాన్ని కూడా వైభవోపేతంగా జరుపుకుంటూ ఉంటారు.
ఈ కార్తీక మాస రెండవ సోమవార శుభాకాంక్షలు. మాకు దర్శిలో వెలిసి ఉన్నటువంటి కాశీ విశ్వేశ్వరనాథ స్వామి వారు కొంగు బంగారమై కోరిన కోరికలు తీరుస్తూ ప్రతి సంవత్సరము శివన్న మాకు ఒక ఇస్తాడనమాట. ఇది చెయ్యమ్మా అంటే మేము వచ్చి చేస్తాము. కార్తీక మాసంలో సోమవారం నాడు విద్యుత్ దీపాలతో కానీ లోపల ముగ్గులతో కానీ అంతా అలంకరిస్తాం మేము. అట్లాగే కోలాటం కూడా నగర సంకీర్తన రోజు కోలాటం కూడా మేము చేస్తాము. కార్తీక మాసం అంటే ఆడవాళ్ళకి చాలా ప్రధానమైనది. ఎందుకంటే తెల్లవారుజామున లేచి స్నానం చేయడము, ఉపవాసం ఉండడం అంతా సైంటిఫిక్గా ఆరోగ్యంగా కూడా చాలా మంచిగా ఉంటుంది. దేవుడు పుణ్యమే కాదు, ఆరోగ్యం కూడా ఉంటుంది కార్తీక మాసంలో. అందుకనే తెల్లవారుజామున లేచి స్నానాలు చేయడము, ఉపవాసాలు ఉండడము, శంకరునికి అభిషేకాలు అన్నీ చేయడము చాలా ప్రధానమైనవి. ఓం నమః శివాయ.
ఈ కార్తీక మాసం చాలా ప్రత్యేకమైన రోజులు. మనం అందరం మహాదేవుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. ఈ కార్తీక మాసంలో శివారాధనకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాగే సోమవారం నాడున మనం చేసే ఉపవాసాలు, స్నానాలు, ముఖ్యంగా ప్రతి సోమవారం ఎంతో మంది తెల్లవారుజామున స్నానాలు చేసి దీపారాధన చేసి శివాలయానికి వచ్చి శివయ్యను దర్శనం చేసుకొని సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయటం ఎంతో ప్రాముఖ్యమైనది. అలాగే ఈ చిలుక ఏకాదశి రేపు ముఖ్యమైన రోజు. కొన్ని ప్రాముఖ్యమైన రోజుల్లో ఉపవాసాలు ఉండటం ఎంతో ప్రాముఖ్యమైనది, అలాగే ఎంతో విశిష్టమైనది. రేపు కార్తీక పౌర్ణమి రోజున ఈ మన శివాలయం నందున జ్వాలాతోరణం వెలిగించడం జరుగుతుంది. ఈ జ్వాలాతోరణం నందు వెలిగించినప్పుడు దాని కింద భక్తులు వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళటం వలన మన మరణానంతరం కొన్ని సకల పాపాలను ఆ భగవంతుడు తీసివేస్తాడని ఒక నమ్మకం.